తిరుపతి కొండ మెట్లెక్కి పసుపు కుంకుమ రాసుకుంటూ మన ఆర్సీబీ వాళ్ళకి కప్పు వచ్చేలా చూడు వెంకన్న స్వామి. మనం ఆర్సీబీ కప్పు వచ్చింది అనుకోండి, మేమైతే రోడ్ల మీదే పరిగెడతాము. ఆడపిల్లలము అని కూడా మేము ఆడపిల్లలము, మా ఇంట్లో ముగ్గురు ఉన్నాం, మా నా ఇద్దరు ఆడపిల్లలు కూడా వస్తారు. బయటికి పరుగులు తీస్తాం మేము. ఎవ్వరు ఆపినా కానీ ఏ టైంలో ఎనీ టైంలో కూడా ఎవ్వరు ఆపినా కానీ ఆగే ప్రసక్తే లేదు. ఈ సా ఈసారి మాత్రం అదే ఈ సలా కప్పు నమ్దే అన్నట్టు విరాట్ కోహ్లీ గారు ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ ఆర్సీబీకే కప్పు వస్తుంది. ఎయిటీన్ ఇయర్స్ అంటే ఇది ఎయిటీన్ ఇయర్స్, ఎయిటీన్ అంటే లక్కీ నెంబర్ నైన్, ఎయిటీన్ అంటే కౌంట్ చేస్తే లక్కీ నెంబర్ నైన్, నైన్ అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి ఈసారి మాత్రము ఎయిటీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ తర్వాత ఎయిటీన్ ఇయర్స్ వచ్చింది కాబట్టి మనకి కప్పు ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకే వస్తుంది. మనం ఇంకా సెలబ్రేషన్స్ కాదు, కేకులు కట్ చేసుకోవడము, బాంబులు పేల్చడము, దీపావళి రాకముందే మనం ఆర్సీబీ కప్పు వచ్చింది అనుకోండి, మేమైతే రోడ్ల మీదే పరిగెడతాము. ఆడపిల్లలము అని కూడా మేము ఆడపిల్లలము, మా ఇంట్లో ముగ్గురు ఉన్నాం, మా నా ఇద్దరు ఆడపిల్లలు కూడా వస్తారు. బయటికి పరుగులు తీస్తాం మేము. ఎవ్వరు ఆపినా కానీ ఏ టైంలో ఎనీ టైంలో కూడా ఎవ్వరు ఆపినా కానీ ఆగే ప్రసక్తే లేదు.
అంటే మీకు విరాట్ కోహ్లీ అంటే ఇష్టమా లేకపోతే ఆర్సీబీ అంటే ఇష్టమా? ఒకవేళ ఎందుకు?
విరాట్ కోహ్లీ అంటే మాకు అభిమానం. పాప ఏప్రిల్ మే ఫోర్త్ నాడు అనుకుంటా ఇక్కడ ఒక గొడవ అయిందనమాట యూట్యూబ్ ఛానల్ వాళ్ళతో. ఒక అబ్బాయిని తిట్టింది, ఏయ్ నీ దరిద్రం నోరుతో నువ్వు చెప్పకురా, నువ్వు నోరు మూసుకొని, ఎందుకు ఆర్సీబీ గెలవదన్నందుకు అంత కోపం వచ్చిందనమాట. ఆర్సీబీ గెలిస్తే నువ్వేం చేస్తావు బాను అని చెప్పేసి క్వశ్చన్ వేశారు ఇక్కడ. అయితే మా పాప తిరుపతి కొండ మెట్లెక్కి పసుపు కుంకుమ రాసుకుంటూ ఆ మూడు వేల ఆరు వందల మెట్లు అని చెప్పేసి తెలుసు మనందరికీ. ఆ చిన్న పాప ఆర్సీబీ గెలిస్తే మూడు వేల ఆరు వందల మెట్లు పసుపు కుంకుమ బొట్టు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ నేను వెళ్ళి మొక్కు తీర్చుకుంటానని చెప్పి మా చిన్న పాప చెప్పింది. ఆ పాపకు కూడా ఇప్పుడు ఫోర్టీన్ పూర్తయి ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చింది. చూడండి ఎంత అభిమానము అమ్మాయికి, విరాట్ కోహ్లీ అంటే అంత పిచ్చి, అంత అభిమానము. ఫస్ట్ నుంచి అమ్మాయికి విరాట్ కోహ్లీ గురించి ఎప్పుడైతే తెలిసిందో ఆయన ఓ రేంజ్లో ఆడతారని అప్పటి నుంచి అభిమాని అయిపోయింది. అందుకు ఇప్పుడు ఆర్సీబీ గురించి ఎవరన్నా గెలవరు అని చెప్ చెప్తే గొడవ పెట్టుకుంటుంది. నేను శ్రీ నేను వెంకన్న దేవుడికి మొక్కున్నాను, నేను పసుపు మూడు వేల ఆరు వందల మెట్లు నేను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వెళ్ళి మొక్కు తీర్చుకుంటాను, మీ దరిద్రం నోరుతో చెప్పకండి అని చెప్పేసి ఇక్కడ ఛాలెంజ్ చేసింది అమ్మాయి. గెలిచిన తర్వాత మీరు కూడా మా పాపతో ఇంటర్వ్యూ తీసుకోవాలి, ఆ అమ్మాయి కోరిక కూడా నెరవేరాలి అని చెప్పేసి. ఎందుకంటే చిన్న పిల్లలు దేవుడితో సమానం అంటారు, చిన్నపిల్లల మాటలు వెంటనే దేవుడు నెరవేరుస్తారని చెప్తారు కాబట్టి ఈసారి మా పాప కోరిక నెరవేర్చాలని చెప్పేసి ఆ తిరుపతి వెంకన్న స్వామికి నేను గట్టిగా మొక్కుతున్నాను. మా చిన్న పాప కోరిక నెరవేర్చి మన ఆర్సీబీ వాళ్ళకి కప్పు వచ్చేలా చూడు వెంకన్న స్వామి. జై వెంకటేశ్వర స్వామికి జై.